హలో అండి, ఈరోజు ఈ వీడియోలో తమ్నేల్ పైన మోడల్ డిజైన్ చూసిండ్రు కదా, ఆ డిజైన్ మోడల్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ అంటే ఫ్రంట్ ఓపెన్ కానీ సైడ్ ఓపెన్ కానీ పెట్టుకోవచ్చు. కానీ బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఈ ఓపెన్ పార్ట్ అనేది మన సైడ్ ఉండే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, ఇది ఎప్పుడు కూడా మనం స్టిచ్చింగ్లో యూజ్ చేసుకోవద్దు. అందుకోసం ఇక్కడ ఒక లైన్ తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ కింద ఒక లైన్ తీసుకున్నాం. ఎందుకు, ఇది క్లాత్ అనేది కరెక్ట్గా లేదు కాబట్టి. ఇంకొకటి వచ్చేసి పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకున్నాం. ఎందుకోసం అంటే ఇది కింద పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేయడానికి యూజ్ అవుతుంది, అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే ఈ లైన్ నుండి సైడ్కి 4 ఇంచులు అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. ఇదేంటి 4 ఇంచులు మార్కింగ్ పెడుతున్నారు అంటే ఈ డిజైన్ మోడల్కి కంపల్సరీ ఈ మెథడ్లో అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ 4 ఇంచులు ఉంది కదా, ఈ 4 ఇంచుల వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు 4 ఇంచుల వరకు మార్కింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనం బ్లౌజ్ కొలతలు అన్నీ కూడా ఇక్కడ నుండి తీసుకోవాలి, ఈ ప్లేస్లో, ఇటు సైడ్ తీసుకోవద్దు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎట్లా నోట్ చేసుకుంటాం, భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ వరకు తీసుకుంటాం. ఇక్కడ వరకు ఉంది, దీనికంటే ఎక్స్ట్రా ఎంత తీసుకుంటాం, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇది మన బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్స్ట్ నడుము కొలత నోట్ చేసేసుకోండి. నడుము కొలత ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, 1 ఇంచ్. ఎందుకు, వెనకాల భాగంలో మనకు డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం తీసుకున్నాం. నెక్స్ట్ చంక భాగం యొక్క పొడుగు. చంక భాగం యొక్క పొడుగు ఎంత ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్, సారీ, ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఒకసారి చెస్ట్ కొలత నోట్ చేసుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా నోట్ చేసుకుంటాం, ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఈ చంక వరకు నోట్ చేసేసుకోండి. సో మనం కట్ చేసేది బోట్ నెక్ డిజైనర్ బ్లౌజ్ కదా, మీరు నార్మల్ బ్లౌజ్తోని కొలతలు తీసుకుంటున్నారు, ఏం కాదా అంటే ఏమీ కాదు. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసుకోండి. ఇప్పుడు లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, సైడ్కి ఎక్స్ట్రా కోసం ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు మరి మన నార్మల్ బ్లౌజెస్కి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకుంటాం, చెస్ట్ని బేస్ చేసుకొని తీసుకుంటాం, అవునా? ఎంత తీసుకున్నా కూడా 5 ఇంచులు, 5.5, 6 ఇంచుల ఫుల్ షోల్డర్ తీసుకుంటాం. కానీ బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి అని అంటే బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎప్పుడు కూడా మనం మెజర్ చేసుకొని తీసుకోవాలి. సో ఈ కస్టమర్కి నేను మెజర్ చేసినప్పుడు నాకు ఎంత వచ్చింది అంటే కంప్లీట్గా 15 ఇంచుల ఫుల్ షోల్డర్ అయితే వచ్చేసింది. ఓకే, 15 ఇంచులలో సగం ఎంత, ఫోల్డ్ చేయండి, 7.5 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి 7.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 7.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నాం. మరి ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి, నార్మల్ బ్లౌజ్కి మనం ఎంత తీసుకుంటాం, 2, 2.2 ఇంచులు, 2.5, 2.75 ఇంచులు తీసుకుంటాం, అవునా? సో కానీ ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్కి నేను 4 ఇంచులు తీసుకుంటున్నా. 4 ఇంచుల భుజాలు మొత్తం జారిపోవా అంటే అస్సలు భుజాలు అనేవి జారిపోవు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి నెక్ ఎంత కావాలో మెజర్ చేసుకుందాం. ఇది కొలత బ్లౌజ్ కదా, కొలత బ్లౌజ్ని మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలిచేసుకొని ఈ గల్ల యొక్క కింద భాగం ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇక్కడ వరకు మనకి నెక్ అనేది ఉన్నది. సో ఇలా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇక్కడ మరి చంక ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా కిందికి తీసేసుకోండి. స్ట్రైట్కి కిందకి తీసుకున్న తర్వాత నార్మల్ కొలత బ్లౌజ్కి అంటే నార్మల్ బ్లౌజెస్ ఉంటాయి కదా, boat neck blouse కాకుండా వాటికి చంక డౌన్ ఎంత ఉంటుంది అంటే ఏ సైజ్ బ్లౌజ్ అయినా 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది. కానీ బోట్ నెక్ బ్లౌజెస్కి 6.5 నుండి 7 మధ్యలో ఉంటుంది. ఇప్పుడు నేను 7 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఈ విధంగా 7 ఇంచులకి మార్కింగ్ తీసుకున్న తర్వాత ఈ చంక మార్కింగ్ చేసేటప్పుడు ఈ నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచు ఇటు సైడ్ మన సైడ్ జరుపుకోండి. ఈ విధంగా హాఫ్ ఇంచు జరిపేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా అయితే వేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా చంక అనేది కొలుచుకోవాలి. ఈ కొలత బ్లౌజ్ కొలతకి సెట్ అయిందా కాలేదా అని చెక్ చేసుకోవాలి. కానీ అది నెక్స్ట్ ఒకవేళ మీకు అవసరం ఉంటే కామెంట్ చేయండి, దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది మెయిన్ ఏంటి, డిజైన్ పార్ట్. ఈ డిజైన్ పార్ట్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అని చూద్దాం ఇక్కడ. సో బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి నెక్ ఎంత తీసుకోవాలి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి వెనకాల సైడ్ 2.5 ఇంచులు అయితే సరిపోతుంది. కొందరు వచ్చేసి మనకి 2 ఇంచులు తీసుకోమని కూడా చెప్తారు, సరిపోతుంది. 2, 2.5 ఇంచులు అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా, 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా ఫస్ట్ అయితే ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకున్నా. ఓకే, ఇది ఈ విధంగా తీసుకున్నాం. కానీ మనకు కావాల్సిన మోడల్ చూడండి ఒకసారి. ఇప్పుడు చూడండి, లెఫ్ట్ అనేది డిఫరెంట్ ఉంది, ఇటు సైడ్ అనేది సారీ ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ డిఫరెంట్ ఉంది, ఇటు సైడ్ కూడా డిఫరెంట్ ఉంది, అవునా? ఇప్పుడు ఒక రైట్ హ్యాండ్ సైడ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూడండి. ఇగోండి, ఇప్పుడు దీని నుండి ఇట్లా కిందికి స్ట్రైట్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సో నార్మల్గా మేము మార్కింగ్ చేయడం వేరుంటుంది, ఎక్స్ప్లెయిన్ చేయడం డిఫరెంట్ ఉన్నది, అందుకోసమే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కరెక్ట్గా అనిపించట్లే. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్ ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. కానీ ఇది మోడల్ కదా, కొంచెం కస్టమర్ కొంచెం డీప్ అయినా పర్వాలేదు అన్నారు కాబట్టి నేను కొంచెం ఇక్కడ కిందికి డౌన్ చేసుకున్నా. లేదు కొందరు ఏమంటారు, నాకు సేమ్ అంతే కావాలి అని అంటారు. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ నుండి మాత్రమే ఇట్లా షేప్ తీసుకోవాలి. సో ఈ కస్టమర్ నాకు కొంచెం డీప్ అయినా పర్వాలేదు అని అన్నారు, డీప్ ఉంటేనే బాగుంటుంది అని అంటే కొంచెం డీప్ తీసుకోమని చెప్పినారు. సో అప్పుడు నేను ఏం చేసిన, ఇక్కడ కింది వరకు తీసిన. కానీ మీకు వద్దు అని అనుకున్నప్పుడు ఏంటి, ఇగోండి ఇక్కడ నుండి ఇలా కొంచెం ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇది కేవలం మనకి రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న పోర్షన్. మరి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్న పోర్షన్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఇక్కడ వరకు అవుట్లైన్ కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత చెప్తాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని పేపర్ పైన కట్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి కేవలం ఇది ఓపెన్ చేసుకొని ఒక్క సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి, రెండు దిక్కులా ఒకేసారి కట్ చేయొద్దు. ఇక్కడ ఇప్పుడు చూడండి, కేవలం ఒక్క సైడ్ డిజైన్ మాత్రమే కట్ చేసేసుకున్నాం. మరి ఇటు సైడ్ డిజైన్ కట్ చేయాలి కదా, ఇటు సైడ్ డిజైన్ కట్ చేయాలి అంటే ఫస్ట్ ఇది ఉంది కదా, దీన్ని ఇలా ఓపెన్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఓపెన్ పార్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఎంత ఎక్స్ట్రా తీసుకున్నాం, ఫస్ట్ ఒక నిమిషం టేప్. ఫస్ట్ మనం ఇక్కడ 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, చూడండి ఈ 4 ఇంచెస్ అనేవి మనం ఎక్స్ట్రా తీసుకున్నప్పుడు ఈ 4 ఇంచెస్కి మనం ఖర్చు మార్క్ అయితే పెట్టుకున్నాం. ఈ విధంగా టచ్ చేసుకోవాలి. ఈ విధంగా టచ్ చేసుకున్నప్పుడు ఇప్పుడు ఫస్ట్ మనం ఏం మార్కింగ్ చేసుకోవాలి, నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ కోసం మనం ఎంత తీసుకున్నాం, 2 ఇంచులు తీసుకున్నాం, లేదు అంటే 2.5 ఇంచులు తీసుకున్నాం. ఇప్పుడు ఈ 2.5 ఇంచులకి డబ్బాలాగా మార్కింగ్ చేసేసుకొని ఈ ప్లేస్లో మనం బోట్ నెక్కి మార్కింగ్ చేస్తున్నాం కదా ఫస్ట్, అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి చూడండి, సో ఇప్పుడు ఈ పాయింట్ అనేది మనకి కొంచెం ఇట్లా కర్వ్ లాగా తీసేసుకోండి. కర్వ్ లాగా తీసేసుకొని ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ కొంచెం ఇలా తీసేసుకొని కొంచెం డీప్ ఎక్కువ కావాలి అంటే డీప్గా మార్కింగ్ చేసేసుకోండి, వద్దు అని అనుకుంటే తగ్గించుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి చూడండి, నేను ఇక్కడ కట్ చేస్తా, టైంకి మార్కర్ రాయడం లేదు. సో ఈ మోడల్స్ ఎప్పుడు కూడా మీరు కట్ చేసేటప్పుడు కొంచెం పేపర్ పైన కట్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే అటు ఇటు అయిందనుకోండి చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రెండు లెఫ్ట్కైనా రెండు రైట్కైనా కూడా ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే మోడల్ అనేది పక్క పక్కన పెట్టేసి కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వచ్చేసింది కదా. ఇలా మీరు స్టిచ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ పైపింగ్ వేసిన తర్వాత ఇక్కడ ఒక షో బటన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఇట్లా పైకి వచ్చేస్తుంది. ఈ పైకి స్టిచ్ చేసేటప్పుడు ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో ఇక్కడ కుట్టిన తర్వాత షో బటన్స్ అయినా పెట్టండి, లేదు అంటే పొట్లీ బటన్స్ అయినా పెట్టుకోండి. మీకు సేమ్ యాజ్ it ఈస్గా మీకు తమ్నేల్ పైన ఏ విధంగా ఉందో అదే విధంగా కనిపిస్తుంది. లేదు ఇంకొంచెం డీప్ కావాలి అనుకుంటే కూడా కొంచెం డీప్గా వెంట్ చేసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా మీరు కనుక ఫాలో అయ్యారు అనుకోండి, మోడల్ అనేది సేమ్ యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది. ఒకవేళ ఇలాంటి మోడల్ కనుక మనం స్టిచ్ చేసి ఇచ్చినాం అనుకోండి, కేవలం కటింగ్ ఒకటే మనకి ప్రాబ్లం. స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది, అవునా. ఇటు పైపింగ్ వేయడం ఈజీగా అయిపోతుంది. ఇలా స్టిచ్ చేసిన బ్లౌజ్కి మనం 1000 నుండి 1500 వరకు అయితే ఛార్జ్ చేస్తాం. షో బటన్స్ కొంచెం కాస్ట్లీ పెట్టినాం అనుకోండి 1500, కొంచెం పొట్లీ బటన్స్ పెట్టాం అనుకోండి 1200, అట్లా ఛార్జ్ అయితే చేస్తాం. ఇది కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి మోడల్ బ్లౌజెస్ చూపించడానికి ట్రై చేస్తాను, ఓకేనా. మీరు పెట్టిన కామెంట్ బట్టి, అదేవిధంగా మీకు నచ్చితే ఒక లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు.